తన సొత్తుగా చేసుకున్నట్టుకు తను తానే మనకు అర్పించుకునేను తీతు రెండో పద్నాలుగు వచనం ప్రభుని యేసుక్రీస్తు ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల ఆసక్తి గల ప్రభు తన కోసరము పవిత్ర శిలువను సహించి త్యాగం చేశాను మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపం నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక ఆమె ఆయన మనలను తన తండ్రి అగూ దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను దేవునికి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుము నేను తన పరలో ఒక రాజ్యంలో చేర్చుకునేటకు సదాకాలము తనతో నుండుటకు నీకోసం ప్రభుని యేసుక్రీస్తు స్థలము సిద్ధపరచ వెళ్ళినాడు నేను తీసుకెళ్ళేటకు ఆయన మరల రానే నాడు విశ్వాసము మరియు నీతిక్రియలు కలిగి సిద్ధపాటు కలిగి ఉండము విశ్వాసం లేకుండా ఎవరినూ ప్రభువును చూడలేరు పరిశుద్ధ పట్టణంలో చేరుటకు నమ్మకమ్మగా జీవించము ఆయన శిలువ ప్రేమకై భజించి కీర్తించుము దేవుడు నీకు నిత్యరాజ్యమును దయచేయునుగాక ఆమేన్